ఈ నెల 25న మెదక్లో ప్రారంభమైన ఆటో రథయాత్ర బెల్లంపల్లి చేరుకుంది. నాన్ పొలిటికల్ JAC రాష్ట్ర అధ్యక్షుడు మంద రవికుమార్, జిల్లా అధ్యక్షుడు కట్టారాం కుమార్ మాట్లాడుతూ ప్రత్యేక ఆటో
మెదక్లో ఆటో రథయాత్ర ప్రారంభమైంది. ఈ రోజు నాటికి 6వ రోజు. ఈ 6వ రోజుకు మరి మంచిర్యాల జిల్లా బెల్లంపల్లికి చేరుకోవడం జరిగింది. ఇప్పటి వరకు 760 కిలోమీటర్ల రథయాత్ర జరిగింది. మరి ఏదైతే మాకు ఇచ్చిన డిమాండ్స్ 2023 ఎన్నికల్లో మరి కాంగ్రెస్ పార్టీ మా కోసం, ఆటో కార్మికుల కోసం వాళ్ళ మేనిఫెస్టోలోనే పెట్టడం జరిగింది. ప్రత్యేక ఆటో కార్పొరేషన్ ఏర్పాటు చేసి సంవత్సరానికి బడ్జెట్ కేటాయిస్తామని చెప్పడం జరిగింది. అదే సమయంలో సంవత్సరానికి 12,000 రూపాయలు, అదే సమయంలో చాలా ఇలా అనేక రకాలైన వాగ్దానాలు చేసి మరి కాంగ్రెస్ పార్టీ మా ఓట్లు వేయించుకొని అధికారంలోకి వచ్చింది. అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పుడు 2 సంవత్సరాలకు దగ్గరికి వస్తున్నా కూడా ఇంతవరకు ఆటో సమస్యల మీద వారు ఇంతవరకు స్పష్టత ఇవ్వలేదు. ఇవ్వకపోగా మరి పొన్నం ప్రభాకర్ రవాణా మినిస్టర్ గారు ఆటో సమస్యల మీద వ్యంగ్యంగా మాట్లాడుతూ ఉన్నారు. దయచేసి అయ్యా, మేము ఇప్పటి వరకు కూడా ఓపికతోటే ఉన్నాం. మీరు తీసుకొచ్చిన అనాలోచిత పథకం వల్ల, మహాలక్ష్మి పథకం ఏదైతే ఉన్నదో అనాలోచిత పథకం వల్ల మా మీద వేటు పడ్డది, మాకు గిరాకులు పడిపోయినాయి, మహిళలు మా ఆటోలు ఎక్కడా మానేసిండ్రు, తద్వారా గిరాకులు పడిపోయి ఆర్థిక ఇబ్బందులు ఎక్కువై ఫైనాన్స్ కట్టలేక మా డ్రైవర్లు మనోవేదన చెంది ఇప్పటి వరకు 83 మంది ఆటో డ్రైవర్లు ఆత్మహత్యలు చేసుకున్నారంటే పరిస్థితి ఎంత సీరియస్గా ఉన్నదో అర్థం చేసుకోవాలని కోరుతా ఉన్నాం. అదే సమయంలో మేము ఈ నెల 25 తారీఖు నాడు మెదక్లో ప్రారంభమైన ఈ రథయాత్ర మరి వచ్చే నెల 27 వరకు హైదరాబాద్ వరకు చేరుకుంటుంది. 100 అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఇలాంటి సమావేశాలు జరుగుతాయి. ఈ సమావేశాల అనంతరం మరి హైదరాబాద్ చేరుకునే నాటికి ముఖ్యమంత్రి గారు ఇప్పటికైనా తమ గలం విప్పాలి. గలం విప్పి ఆటో సమస్యల మీద మీరు ఇచ్చిన వాగ్దానాలు ఏవైతే ఉన్నాయో వాటి మీద స్పష్టత ఇచ్చి ఆటో కార్మికులకు న్యాయం చేయాలి. లేదంటే 27 తారీఖు నాడు మేము తీసుకున్న నిర్ణయాలు చాలా కఠినంగా ఉంటాయి. దయచేసి మీరు అర్థం చేసుకోవాలని డిమాండ్ చేస్తూ మేము ఈ బెల్లంపల్లి నుంచి తర్వాత చెన్నూరు, సాయంత్రం మంచిర్యాల, తర్వాత ధరంపూర్ ఇట్లా కార్యక్రమం కొనసాగుతుంది. కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటికైనా కూడా స్పష్టత ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
రాష్ట్ర వ్యాప్తంగా ప్రారంభమైన రథయాత్రను ప్రతి జిల్లాలో, ప్రతి నియోజకవర్గంలో చాలా చక్కగా స్పందన వస్తుంది. కావున ఇంకా పెద్ద ఎత్తున ఈ స్పందన రావాలి. ప్రతి ఒక్క ఆటో కార్మికుడు ఆలోచించి ఈరోజు మనం ఎంత నష్టపోతున్నాం అనేది గుర్తించి ఈ యొక్క రథయాత్రను విజయవంతం చేయాలని చెప్పి కూడా వారికి విజ్ఞప్తి చేస్తున్నాం. రాష్ట్ర ప్రభుత్వానికి కూడా మేము ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం. ఇప్పటి వరకు చనిపోయిన ఆటో కార్మికుల కుటుంబాలను